రంగారెడ్డి జిల్లాలో మత ఘర్షణలు చెలరేగాయి. ఓ ప్రార్థనా మందిరంపై కొందరు వ్యక్తులు దాడి చేశారు. మందిరంపై రాళ్లు రువ్వారు దుండగులు. తలుపులు, కిటికీలు ధ్వంసం చేశారు. అడ్డొచ్చిన వారిపై కూడా దాడి చేశారు. దీంతో పలువురు తీవ్రంగా గాయపడ్డారు.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
రంగారెడ్డి జిల్లా నార్సింగ్లోని జన్వాడలో జరిగింది ఈ ఘటన. సడన్ గా మందిరంలోకి చొరబడిన దుండగులు అక్కడున్న వారిపై దౌర్జన్యం చేశారు. కనిపించిన వారిని కర్రలతో చితకబాదారు. అడ్డొచ్చిన మహిళలను తన్నడం, కొట్టడం లాంటివి చేశారు. అక్కడితో ఆగకుండా కులం పేరుతో దూషించారు. నోటుకొచ్చిన బూతులు తిడుతూ కొట్టారు. రోడ్డు విషయంలో వివాదం చెలరేగినట్లుగా తెలుస్తోంది. అది కాస్త చినికి చినికి గాలివానగా మారి ఘర్షణకు దారితీసింది. విషయం నార్సింగి పోలీసులకు తెలియడంతో అక్కడికి చేరుకున్నారు. ఇరు వర్గాలను లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు. ఇరు వర్గాలకు రాజేంద్ర నగర్ అదనపు డీసీపీ వార్నింగ్ ఇచ్చారు. మత ఘర్షణలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇక రక్తపు మడుగులో పడి ఉన్న వారిని ఆసుపత్రికి తరలించారు పోలీసులు. ఈ ఘర్షణకు పాల్పడిన పలువురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రార్థనా మందిరంపై ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది అనే విషయంపై ఆరా తీస్తున్నారు. దాడికి పాల్పడ్డ వారిలో కొందరిని అదుపులోకి తీసుకోగా మరికొంతమంది కోసం గాలిస్తున్నారు.
రంగారెడ్డి జిల్లా జన్వాడ గ్రామంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. సీసీ రోడ్డు విషయంలో రెండు కమ్యూనిటీల మధ్య జరిగిన గొడవ పెద్ద ఉద్రిక్తతకు దారితీసింది. సీసీ రోడ్ వేస్తున్న క్రమంలో క్రిస్టియన్ కమ్యూనిటీ Church ముందు నుంచి రోడ్డు వేయవద్దని గొడవకు దిగారు. దీంతో మిగతా గ్రామస్తులు వాళ్ళను పంపించడానికి ప్రయత్నం చేయడంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ క్రమంలో ఇద్దరు ముగ్గురు వ్యక్తులపై దాడులు కూడా జరిగాయి. అయితే ఈ విషయంపై స్పందించిన రాజేంద్ర నగర్ అడిషనల్ డీసీపీ రష్మి పెరుమాల్ చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
ఈ H M D A road, official road, government road, sanction road వేస్తున్నప్పుడు టూ గ్రూప్స్, ఒక టూ గ్రూప్స్ అంటే సేమ్ విలేజ్ వాళ్ళే. ఒకటేమో క్రిస్టియన్ కమ్యూనిటీ కన్సర్నింగ్ గ్రూప్, ఒకటేమో హిందూ కమ్యూనిటీ కన్సర్నింగ్ గ్రూప్స్. ఈ విలేజ్ రోడ్ వేస్తున్నప్పుడు రోడ్ లెంత్ ఎంత ఉండాలా, విడ్త్ ఎంత ఉండాలా, దాని మీద కొంచెం ఇష్యూ అయింది. సో ఇష్యూ అయినప్పుడు ఇమీడియట్గా మా పోలీస్ టీం రెస్పాండ్ చేశారు. రెస్పాండ్ చేసి ఇమీడియట్గా దాన్ని కంట్రోల్లో తీసుకున్నాం సిచ్యువేషన్ని. సో హెచ్ఎండిఏ నుంచి ఈ ఈ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా చెప్పారు ఎంత రోడ్ ఎంత విడ్త్ ఉండాలో, దాని ప్రకారమే ఇప్పుడు యాక్షన్ తీసుకొని రోడ్ కరెక్ట్గా వేపిస్తాం. ఓకే, అండ్ నేను నైట్ అయితే రెండు కేసెస్ రిజిస్టర్ చేశాము. As per law we will take the necessary action. ఈ H M D A road, official road, government road, sanction road వేస్తున్నప్పుడు టూ గ్రూప్స్, ఒక టూ గ్రూప్స్ అంటే సేమ్ విలేజ్ వాళ్ళే. ఒకటేమో క్రిస్టియన్ కమ్యూనిటీ కన్సర్నింగ్ గ్రూప్, ఒకటేమో హిందూ కమ్యూనిటీ కన్సర్నింగ్.